హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే నా విలేజ్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మీ అందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ అలానే యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన హైప్ ఆప్షన్ అయితే ఇవ్వండి, ఎందుకంటే నా వీడియోకి కొద్దిగా గ్రోత్ అనేది ఇంకా కొంచెం పెరుగుతుంది. మీరు ఇచ్చే పాయింట్స్ వల్ల నా వీడియోస్ మరికొంతమందికి షేర్ అవుతాయి. అలాగే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇంకా వీడియో విషయానికి వస్తే ఉదయం అయితే నేను ఫైవ్ థర్టీకే లేచాను. కాకపోతే ఈరోజు పని చేసుకునేసరికి సిక్స్ అయిపోయింది. ఎందుకంటే ఫైవ్ థర్టీకి లేచాను. ఇంకా బాబుని చూసుకుంటూ ఇంకా బ్రష్ చేసి ఇంకా జడ కొంచెం తలదూకుని అలానే బొట్టు పెట్టుకుని ఇంకా ఈ పనులన్నీ చేసుకునేసరికి సరికి దాదాపుగా సిక్స్ అయితే అయిపోయింది. ఈరోజు నా వాయిస్ని అయితే కొద్దిగా ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే నాకైతే కొద్దిగా లైట్గా జలుబు అయితే పట్టింది. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి కొంచెం వాయిస్ పర్లేదు, బాగానే ఉంది. ఇంకా రేపటి నుండి వాయిస్ ఎలా ఉంటుందో ఏమో చూడాలి. అసలు బాగా జలుబు పట్టేసింది, ఎందుకో తెలియదు. కానీ ఇప్పుడు మంచులో లెగుస్తున్నాను కదా, దానివల్ల అనుకుంటా మేబీ. ఇంకా అసలు బాగా మంచు అయితే పట్టింది. చూద్దాం తగ్గిద్దో తగ్గదో. కాకపోతే ఈ రెండు రోజులైతే నా వాయిస్ని కొద్దిగా ఇగ్నోర్ చేయండి. నేను లేచి వాకిలు ఊడ్చేసరికి ఇంకా ఈలోగా మా పిల్లలైతే లేచేశారు. ఇంకా వాళ్ళకి కూడా కొబ్బరి నూనె పెట్టేసి బ్రషెస్ అయితే వేసిచ్చాను. ఇంకా వాళ్ళిద్దరైతే బ్రష్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. మా చిన్నోడైతే చూడండి ఎలా నుంచున్నాడో. ఉదయం లేచిన దగ్గర నుండి కూడా ఆడవాళ్ళకి పనులైతే పనులే పనులు. ఎందుకంటే లేచిన దగ్గర నుండి కూడా పనులు చేసుకుంటూనే ఉండాలి. ఏవో ఒక పనులు ఉంటూనే ఉంటాయి కదా. ముందుగా ముఖ్యంగా చేసుకోవాల్సిన పనులైతే ముందు ఇంటి ముందు కసువు చేసుకుని నీళ్లు చల్లేసేసి నీట్గా ముగ్గు పెట్టుకోవాలి ప్రతి ఆడపిల్ల కూడా. ఇలా ఈ లక్షణం ఉంటే కనుక ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి కళకళలాడుతుందని అయితే నేను అనుకుంటాను ఖచ్చితంగా. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా లేవగానే ఇల్లు వాకిలి మొత్తము కూడా ఊడ్చుకొచ్చేసాను. ఇది మొత్తము ఊడ్చుకొచ్చేసిన తర్వాత ఇంకా ఇంటి ముందు అయితే ఈరోజు మొత్తము కూడా నీళ్లు చల్లేసాను. ఎందుకు ఈరోజు మొత్తము చల్లేసి ముగ్గులు పెట్టుకోవాలనిపించింది, అందుకే నీళ్లు మొత్తము చల్లేసేసి ఇంకా నీళ్లు చల్లడం అయిపోయిన తర్వాత కొద్దిసేపు అలా ఆరిపోతుందనేసి పక్కకు వచ్చేసి ఇంకా ఎసరు నీళ్ళు అంటే అన్నంలో అన్నంలో వేసుకుంటాం కదా నీళ్ళు, ఆ నీళ్ళు అయితే వస్తుంటే వేరే కుళాయి నుండి ఆ నీళ్ళు అయితే పడుతున్నాను. బిందె సగంకి అయితే వచ్చి ఆగిపోయాయి.
ఈ వాటర్ మాకు మోటార్ ఉంటే కనుక ఇంకా ఎక్కువ వాటర్ అయితే వస్తాయంట, లేదంటే రావడం లేదు. అంటే ఒక బింది రెండు బిందెలు అలా వచ్చేసి అయితే ఆగిపోతున్నాయి. కానీ ఈ వాటర్తోనే అన్నం వండుకుంటే అన్నం బాగుంటుంది, అంటే పొలుకుగా అలా ఉంటుంది. లేదంటే నే మేము స్నానాలు చేస్తాం కదా, ఆ వాటర్తో కనుక అన్నం వండుకున్నాం అనుకోండి మెత్త మెత్తగా ఉంటుంది. దానివల్ల మేము ఆ వాటర్నే పట్టుకుంటాము. నీళ్ళ బిందెనైతే లోపల పెట్టేసి ఇంకా నేనైతే అన్నం కూడా కడిగేసి పెట్టేసేసాను. ఇంకా స్టవ్నైతే రోజు ఏం కడగను, ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు మాత్రమే కడుగుతాను. ఇంకా డైలీ అయితే ఇలా క్లాత్ పెట్టి తుడిచేసుకుంటాను. వారానికి ఒకసారి లేదా రెండు సార్లు క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువగా వంట అయితే ఏమీ చేయను కదా, మాకు ఇద్దరికి వండుకునేది కొద్ది కొద్దిగా. అది కాకుండా ఇంకా స్టవ్ మీద ఎక్కువగా ఏం పడనివ్వను, ఎందుకంటే వెం వంట చేసిన వెంటనే ఇంకా మళ్ళీ స్టవ్ని అయితే క్లీన్ చేసేసుకుంటాను. దానివల్ల కొద్దిగా నీట్గానే ఉంటుందండి మా స్టవ్ వచ్చేసి. ఇంకా స్టవ్ దగ్గర మొత్తము కూడా ప్లేట్స్ అవన్నీ కూడా తీసేసి ఒక క్లాత్ అయితే తుడిచేసుకున్నాను. అలానే ఫ్లాట్ కూడా మొత్తము తుడుచుకున్నాను. ఇంకా తుడిచేసామనుకోండి ఇంకా జిడ్డు లేకుండా మన వంటగది ఎంతో ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంకా తుడిచేసి ఆ క్లాత్ని పక్కన పెట్టేసేసి అన్నం కడిగి పెట్టానని చెప్పాను కదా, ఇంకా దానిని అయితే స్టవ్ మీద పెట్టేసి స్టవ్ అయితే వెలిగించేసాను. ఇంకా మూత పెట్టేసిన తర్వాత అన్నం అయితే ఉడికిపోతుంది అనేసి ఇంకా నేను మిగతా పనులను మళ్ళీ వెంటనే చేసుకున్నాను. ఇందాక నీళ్ళ బిందె తీసుకొచ్చుకున్నాను కదా, ఆ నీళ్ళ బిందె మీద కూడా మూత పెట్టేసుకుని ఇంకా కొంచెంసేపు అలా ఆగిన తర్వాత బయట కూడా ఇందాక నీళ్లు చల్లాను కదా, అక్కడైతే మళ్ళీ ఒకసారి చీపురు పెట్టి అయితే ఊడ్చేసాను. ఎందుకు ఎందుకంటే ఇక్కడ ఫ్లోరింగ్ లాగా లాగారు కదా, దానివల్ల. కాకపోతే అప్పుడు మేము టెన్షన్ టెన్షన్గా అంటే కంగారు కంగారుగా మాకు పనులు ఉన్నాయనేసి మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఒక ఒక అంటే ఉదయం పూట చేస్తే మధ్యాహ్నం కల్లా ఆరిపోయేలాగా అలా చేపిచ్చేసుకున్నాము. ఒక్క పూటలో ఇదంతా కూడా అయిపోయేలాగా చూసుకోవాలన్నట్టుగా చేపిచ్చేసాము. మాకంతా కూడా తొందర ఎక్కువ అన్నట్టు అన్ని రోజులు ఖాళీగా ఉన్నప్పుడేమో ఏమీ చేపించుకోలేదు. కాకపోతే ఇంకా ఇంటి దగ్గర ఒక ఫంక్షన్ ఉందని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా చేపించు మేమైతే ఇలా చేపించాము. ఇంకా దానివల్ల ఇది గుంతలు గుంతలుగా ఉండడం వల్ల నీళ్ళైతే ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాయి. అంటే చిన్న చిన్నగా నీళ్ళు చూడండి వీడియోలో కూడా కనిపిస్తుంది కదా, అలా నీళ్ళు ఆగిపోవడం వల్ల ముగ్గు వేయడానికి అయితే కుదరడం లేదు. అందుకే నేను ఇంకా ఒకసారి మళ్ళీ నీళ్లు చల్లిన తర్వాత ఒకసారి ఊడ్చేసి తర్వాత అయితే ముగ్గు పెట్టుకుంటున్నాను. ఈరోజు ముగ్గు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తగా అయితే ట్రై చేశాను ఈరోజు ముగ్గుని. అలానే మీరందరూ అడుగుతున్నారు కదా, మీ స్వామి మాల ఎందుకు రిమూవ్ చేశారు, అలానే అంటే మీ స్వామి ఉన్నారు కదా నాన్ వెజ్ ఎందుకు తింటున్నారు, అవన్నిటికీ నేను ఆన్సర్ వీడియో అయితే చేశాను. అదంతా మీరు అంటే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూసారా మీరు అందరూ? చూసే చూడకపోతే ఒకసారి చూసేయండి, మన ఛానల్లో అయితే ఉంటుంది. అది క్లారిటీ వీడియో లాగా అయితే చెప్పాను. అంటే మీరు అందరూ అడుగుతున్నారు కదా, మీ స్వామి మాల వేసుకున్నారు కదా, నాన్ వెజ్ ఎందుకు తిన్నారు, ఇలాంటివన్నీ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. దానివల్ల నేనైతే ఒక వీడియో అయితే చేసి పెట్టాను. నేను రీసెంట్గానే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. చెయ్యి అంటే అయితే నా చెయ్యి బాగాలేదని చెప్పేసి చూపించుకుందామని వెళ్ళాను. ఇంకా అక్కడే నేను ఆ వీడియో అయితే రికార్డ్ చేశాను. అదైతే ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చూసేయండి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇంకా నేనైతే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను కదా, ముగ్గు అయితే ఈరోజు కొత్తగా ఉంది, కొంచెం బాగుంది కూడా. అంటే కాకపోతే ఇంకా ఇంత పెద్దగా కాకుండా కొద్దిగా చిన్నగా పెట్టుకుంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. ఏదోలేండి నాకు వచ్చిన ముగ్గుల్లో ఇవి కొద్దిగా అలా అలా నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. ఇంకా నాకెందుకో ఎప్పుడు గీతలు గీస్తూ ఉంటాం కదా, ఈరోజు సైడ్కి ఇలా వేద్దాము అంటే ఒక విలేజ్ లుక్ రావాలంటే ఇలాంటి ముగ్గులు ఉండాల్సిందే అనిపించింది. ఎందుకంటే విలేజ్లో ఎక్కువగా మెలికల ముగ్గులు అలా వేస్తూ ఉంటారు కదా. నాకైతే ముగ్గులు ఎక్కువగా రావండి. ఎందుకంటే మెలికల ముగ్గులు అవి ఇవి అలాంటివి అయితే ఎక్కువగా రావు. నాకు ముగ్గులు నేర్చుకోవాలని ఉంటుంది, కాకపోతే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్నిసార్లు కుదరదు కదా, అలాంటి పరిస్థితి అనుకోండి. ఎందుకంటే ఉదయాన్నే ఏదో ఒకటి పనుల వల్ల హడావిడి ఏదో ఒకటి చిన్నగా ముగ్గు వేసేసుకుంటే ఇక్కడ ఈ పని అయిపోవాలి అన్నట్టుగా చూస్తూ ఉంటాను. ఇంకా అదే కాకుండా బాబుని స్కూల్కి వేసిన తర్వాత అసలు ఖాళీ ఉండట్లేదు. అది కాకుండా మళ్ళీ బాబుకి స్కూల్ వ్యాన్ కూడా ఎయిట్కి ముందే వచ్చేస్తుంది. ఇంకా చాలా కంగారు కంగారుగా అయిపోతుంది పనులు మొత్తము కూడా. అయినప్పటికీ ఇంకా ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం, వాకిలు ఊడ్చుకోవడం ఏది కూడా మిస్ చేయకూడదు కదా. ఫస్ట్ మనం ప్రయారిటీస్ ఇచ్చేవే ఆ పనులు. అంటే ఫస్ట్ మనం వంట చేయాల్సి వచ్చినా కూడా నేను ఫస్ట్ అయితే ఆ పనులు చేసుకున్న తర్వాతే ఇంకా ఇంట్లో వంటలు అవి ఇవి చూసుకుంటూ ఉంటాను ఫస్ట్. లేదంటే మనకి అన్నం అవన్నీ కావాలి అనుకుంటే ఫస్ట్ అన్నం కడిగి పెట్టేసుకోవడం, కూరగాయలు కట్ చేసుకున్న తర్వాత ముందు బయటకు వచ్చేసి వాకిలు ఊడ్చేసి ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంకేవైనా పనులు మిగతావి చేసే చేయాలనిపిస్తుంది. ఇంకా మా బాబుకైతే ఇంకా బ్యాగ్ ప్యాకింగ్ చేసేస్తున్నాను. లంచ్ బాక్స్ అవైతే ఏమీ తీసుకోలేదు, అంతకు ముందు ఉన్నవి వాటిలోనే పెట్టేస్తున్నాను. ఇంకా లంచ్ బాక్స్లో అయితే కర్డ్ రైస్ అయితే పెట్టాను, ఇంకా తాలింపు పెట్టేసింది. ఇంకా బాబుకి వాటర్ బాటిల్ కూడా ఇంకా గోరువెచ్చని నీళ్ళు అయితే పెడుతున్నాను. ఇంకా వాటర్ బాటిల్లో వాటర్ పోసేసి వాటర్ బాటిల్ కూడా పెట్టాను. అలానే ఇంకా స్నాక్స్ బాక్స్లోకి అయితే బ్రెడ్ ముక్కలు అయితే పెట్టాను, అంటే కేక్ ఉంటాయి కదా అలాంటివి. ఇంకా ఒక బి బిస్కెట్ ప్యాకెట్ అయితే ఎక్స్ట్రా ఇంకొక జిప్పులో అయితే పెడుతున్నాను, ఒకవేళ ఆకలి వేస్తే చూస్తాడులే అన్నట్టుగా. ఇంకా వాళ్ళకైతే ఈ రకంగా అయితే నేను బాక్స్ అయితే కట్టేశాను బ్యాగ్లో. అంటే వాడి కోసం నేను సపరేట్గా అయితే ఏమీ లంచ్ బాక్స్ ఇంకా అలా బ్యాగ్ అవన్నీ అయితే ఏమీ తీసుకోలేదు. ప్రజెంట్ ఉన్న బ్యాగ్లోనే ఇంకా అన్నీ కూడా అలవాటు చేస్తా అంటే అలవాటు చేద్దామనేసి అయితే ఇలా పెడుతున్నాను ఫస్ట్. అంటే ఒక ఫోర్ డేస్ నుండే కదా వెళ్తుంది, ఇంకా అలవాటు అయిన తర్వాత అన్నీ తీసుకుందాం అన్నట్టుగా అలా మామూలుగా ఉన్న వాటిలోనే పెట్టేసి పంపిస్తున్నాను. ఇంకా అలానే ఈ రకంగా అయితే నేను బ్యాగ్లోనే పెట్టేశాను. ఇంకా పెట్టేసిన తర్వాత పిల్లలిద్దరికీ నైట్ టైం సోప్ చేసిన బాదం అయితే ఇస్తున్నాను. ఇవి చిన్నప్పటి నుండి అలవాటు ఉన్నాయి మా పెద్ద బాబుకి, చిన్న బాబుకి అయితే అలవాటు లేవు. అంటే ఇంకా టీత్ అయితే స్టార్ట్ అవ్వలేదు కదా, వచ్చినా కూడా ఒక్క పన్నే వచ్చింది, ఇంకా దానివల్ల వాడు తినలేకపోతున్నాడు కదా అనేసి ఆగిపోయాను. ఇంకా ఇప్పుడైతే పర్లేదు కొంచెం తినగలుగుతున్నాడు. అందుకే ఇంకా ఇద్దరికి కూడా బాదం అయితే ఇలా సోప్ చేసేసి నైట్ ఇస్తున్నాను. ఇద్దరికి ఇష్టంగా తింటున్నారు, కొద్దిగా అలవాటు అవుతుందిలే అనేసి ఇంకా చెరొక రెండు పప్పులు ఫస్ట్ అంటే కొద్దిగా అలవాటు అయిన దాకా అలా రెండు రెండు ఇద్దామనేసి చెరొక రెండు అయితే ఇస్తున్నాను. ఇంకా బాగానే తింటున్నారు, పర్వాలేదు. ఇంకా మా బాబు కూడా కొద్దిగా అలవాటు అవుతున్నాడు ఇప్పుడిప్పుడే. అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడేమో వే- ఏడుస్తున్నాడు ఫుల్గా, అంటే ఇక్కడ నుండి ఇంటి దగ్గర నుండి వ్యాన్ ఎక్కించే వరకు ఫుల్ ఏడుస్తున్నాడు. అక్కడ నుండి కొద్దిగా ఆపుతున్నాడంట. మరి మేమైతే స్కూల్లో ఇంకా కనుక్కున్నాము, ఏడవట్లేదు అని అయితే అంటున్నారు. అక్కడికి వెళ్ళిన దాకా కొద్దిగా ఏడుస్తున్నాడు అంట, అంటే వ్యాన్లో వెళ్ళాలి కదా, కొంచెం దూరం వెళ్ళిన దాకా ఏడుస్తున్నాడు అని అయితే అంటున్నారు. ఇంకా చూద్దాం ఎన్ని రోజులు వెళ్తాడో లేదంటే వెళ్ళలేకపోతాడో ఏమో, భయంగా ఉంటుంది. ఎందుకంటే వాడు ఏడ్చే ఏడుపు ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుంది. అదే కాకుండా మేము చిన్నప్పటి నుండి మా పెద్ద బాబుని కొంచెం గారాబంగా చూస్తూ ఉంటాము. ఎందుకంటే వాడికి చిన్నప్పటి నుండి కొద్దిగా హెల్త్ బాగుండేది కాదు. దానివల్ల కొద్దిగా ఎక్కువగా అంటే మా చిన్నబాబు కన్నా కూడా కొద్దిగా గారాబం ఎక్కువ. అలానే అందరూ ముద్దుల మనవడిలాగా చూస్తారు, ముద్దుల కొడుకు అందరము మేము అందరము కూడా బాగా ఇష్టంగా చూస్తూ ఉంటాము వాడి గురించి అయితే. వాడి విషయంలో అయితే వాడు ఏదైనా తీసుకురమ్మన్నా కూడా అంత అంటే ఏదైనా సరే తీసుకొచ్చేసేలాగా ఉంటాము. కాకపోతే పిల్లల్లో అలా ఉండకూడదని అయితే నాకు తెలుసు. కాకపోతే తప్పడం లేదు. కొన్ని డేస్ అంటే వాళ్ళ ఊహ వాళ్ళు తెలుసుకున్నంత వరకు కొంచెం పర్లేదు, ఇంకా అలా ఉండాల్సిందే తప్పదు. అంటే మా చిన్న బాబు సారీ పెద్ద బాబుకి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ ఏజ్ వచ్చినప్పటికీ వాడికి హెల్త్ అయితే బాగాలేదు, హాస్పిటల్లో కూడా పెట్టాము. దానివల్ల అయితే కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది వాడిని. ఇంకా ఇప్పుడైతే వాడిని ఇంకా నేను బస్కి అయితే ఎక్కించేసి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఈ పనులు అయితే స్టార్ట్ చేశాను. ఈ మధ్యలో నేను ఈ గ్యాప్లో చాలా పనులే చేశాను. అంటే బాబుని తీసుకువెళ్ళడము, అలానే వాళ్ళకి ఫుడ్ పెట్టడము, కర్డ్ రైస్ అంటే తాలింపు వేసానని చెప్పాను కదా, పెరుగన్నం, ఇంకా అదే ఫుడ్ ఆ అబ్బాయికి కూడా పెట్టేశాను. అంటే పెద్ద బాబుకి కూడా ఫుడ్ పెట్టేసి ఇంకా అదే అన్నమే పెట్టేసేసాను. టిఫిన్ వేసినా కూడా సరిగ్గా తినడం లేదు. అదే కాకుండా టిఫిన్ వేయడానికి కొద్దిగా ఎక్కువ టైం పట్టేస్తుందని నేను కూడా వేయడం లేదు. పిల్లలకి స్నానాలు, బట్టలు వేయడం ఇంకా అవన్నీ చేసేసిన తర్వాత వ్యాన్ ఎక్కిచ్చేసి వచ్చేసిన తర్వాత నేను ఇంకా గిన్నెలు కడిగేసుకున్నాను. గిన్నెలు కడిగేసి ఇంకా మళ్ళీ తోటలోకి అయితే వెళ్ళేసి బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను. ఇంకా బాబునైతే ఎక్కిచ్చేసి వస్తుంటే నాకైతే ఏడుపు ఒకటే తక్కువ, ఎంతలా ఏడుస్తున్నాడంటే అసలు వద్దు తీసుకొచ్చేద్దాం అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, మనమే అలా ఉంటే వాళ్ళు ఇంకా మన వల్లే చెడిపోతారు పిల్లలు. వాళ్ళు ఒక మంచి పని కోసం మనం అంటే పిల్లలు మంచి పని కోసం వెళ్తున్నారు కదా, మనం చెడుగా అర్థం అంటే వాళ్ళని ఏడుస్తున్నారు కదా మాన్పించేద్దాము అనుకుంటే వాళ్ళ ఫ్యూచర్ చూడ చూడాలి కదా. అందు దానివల్ల నేను బాబునైతే మాన్పించాలి అనుకోలేదు. ఆల్రెడీ ఒక్కసారి ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే మేము స్కూల్లో వేసాము, అడ్మిషన్ కట్టాము. కాకపోతే వాడు వెళ్ళక మేము చాలా ఇబ్బంది పడ్డాము. అసలు పంపించడానికి ఫుల్ ఏడ్చేవాడు, దానివల్ల అయితే పంపించేవాళ్ళం కాదు. కాకపోతే ఇప్పుడు ఎలాగైనా సరే అలవాటు చేయాలి, అసలు మాన్పించొద్దు అన్నట్టుగా అయితే స్కూల్కి అయితే పంపిస్తున్నాము. ఇంకా బట్టలు కూడా ఉతికేసుకుంటున్నాను. చాలా వరకు ఉతికేసానులేండి, ఇంకా నేను లాస్ట్లో వీడియో తీసాను అంతే. బట్టలన్నీ కూడా ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసేసుకుని ఉతికేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా తోటలో అయితే బట్టలు ఉతుకుతాను అనేసి, అంటే ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా మాకు ఇంటి పక్కన, ఇంకా అక్కడే ఈరోజు కూడా బట్టలు అయితే ఉతుకుతున్నాము. ఎందుకంటే మాకు ఇక్కడ బట్టలు ఉతుక్కుంటేనే కొద్దిగా నీట్గా అనిపిస్తాయి బట్టలన్నీ కూడా, ఎక్కువ మురికి అంతా పోయినట్టుగా అలా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఎక్కువగా ఉంటుంది, ఒక చెరువులోకి కాలువల్లోకి వెళ్ళి ఉతుక్కొచ్చిన ఫీలింగ్ అయితే వస్తుంది. మనం బట్టలు అనేవి నీట్గా ఉతుక్కోవాలంటే ఇలా ఎక్కువ నీళ్ళు కావాల్సిందే కదా. అదే మనం ఇంటి దగ్గర కానీ ఉతికామనుకోండి ఇంకా అది వరలు అవన్నీ కూడా నిండిపోతాయి కొన్ని రోజులకే, అన్ని నీళ్ళు పారపోస్తాము. ఇంకా అందుకే నేనైతే తోటలోకి తీసుకెళ్ళిపోయి బట్టలు అయితే ఉతికేసి వచ్చాను. ఉతికేసి వచ్చిన తర్వాత ఇంకా నేను కూడా స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా చిన్న బాబునైతే నిద్రపుచ్చేసాను, నిద్రపోతున్నాడు. ఇంకా నిద్రపోయిన తర్వాత కర్రీ అయితే నేను ఈరోజు ఏం వండలేదు, చెప్పాను కదా కర్డ్ రైస్ అయితే చేశాను బాబుకైతే అనేసి. ఇంకా నేనైతే కర్రీ అయితే ఏమీ వండలేదు. ఇంకా అత్తయ్య అయితే మా కోసం జల్లల పులుసు అయితే వేసింది. చేపలు జల్లలు అంటే చేపల్లోనే జల్లలని రకాలు ఉంటాయి, అలాంటి రకంలో ఒక రకం ఇది. ఇంకా ఆ పులుసు అయితే వేసింది, జల్లల పులుసు. ఎంత బాగుంది అసలు, టేస్ట్ అయితే చాలా బాగుంది, అసలు మాటల్లో చెప్పలేను. ఈరోజు కర్రీ చాలా టేస్ట్గా ఉంది. కర్రీ చూసారా అసలు బౌల్లో చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉందో. చిన్న చిన్న చేపలే అయినప్పటికీ ఎంత టేస్ట్గా ఉందంటే అసలు ఈ టేస్ట్ అసలు వదిలిపెట్టరు నాకు తెలిసి, అంత బాగుంది. నేనైతే ఈరోజు ఒక త్రీ టైమ్స్ అయితే అన్నం తిన్నాను కొద్ది కొద్దిగా పెట్టుకుని, అంత నచ్చింది నాకు కర్రీ. నేను ఎప్పుడైనా సరే చేపల కూర తిన్నప్పుడు ఒక్కసారి తింటాను, అంటే కొద్దిగా వేడిగా ఉన్న టైంలోనే ఆ కూర ఒక్కసారి, అంటే ఎప్పుడైనా సరే ఒక్కసారి తినడానికి చూస్తాను. అలాంటిది ఈరోజు మూడు సార్లు అయితే తిన్నాను. ఇంకా నేనైతే కొద్దిగా అన్నం పెట్టేసుకుని ప్లేట్లో కూర అయితే వేసుకుని తింటున్నాను. చాలా బాగుంది అబ్బా టేస్ట్ అయితే. ఈసారి ఎప్పుడైనా మీకు కూడా వీడియోస్లో చూపిస్తాను అత్తయ్య చేసినప్పుడు. నెక్స్ట్ ఇంకా నేను అనుకుంటున్నాను అత్తయ్య వీడియోస్ అంటే కర్రీస్ చేస్తారు కదా, ఆ వీడియోస్ కూడా మీకు మన ఛానల్లో చూపిద్దాము అని అయితే అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ జల్లల చేపలు అయితే ఎక్కువగా ముళ్ళు అయితే ఏమీ తీసుకోవాల్సిన పని ఉండదు, ఎందుకంటే కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళైతే ఇలా ఈ విధంగా ముక్కతో, అంటే జల్ల ముక్క ఉంటుంది కదా, ఆ ముక్కతో పాటు చేపతో పాటు అలా కూరలో చేప ఉంటుంది కదా, దానిని అలా నోట్లో పెట్టేసుకుని నమిలేస్తే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా ముళ్ళు పిప్పిలాగా ఉంటుంది, ఇంకా దాన్ని తీసి పారేస్తే సరిపోతుంది. ఇలా ఈ విధంగా నీట్గా తినేసేయచ్చు. ఇవైతే ఎక్కువగా కష్టం కూడా ఉండదు తినడానికి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ఖచ్చితంగా ఈసారి నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను కర్రీ ఎలా చేసుకోవాలి అన్నది. మా అత్తయ్య కూరలు బాగా చేస్తుంది. ఈసారి అయితే ఖచ్చితంగా ఆవిడ వీడియోస్ అయితే తీసి పోస్ట్ చేస్తూ ఉంటాను. అంటే ఆవిడ కర్రీ చేసినవి అలాంటివన్నీ కూడా చూపిస్తాను ఖచ్చితంగా. చాలా బాగుంటాయి అబ్బా వంటలు అయితే, ఎంత బాగా చేస్తారంటే నాకు కూడా అంత బాగా కుదరవు, చాలా బాగా చేస్తారు. ఈసారి చూపిస్తాను మీ అందరికీ. ఇంకా అన్నం కూడా తినేసాను. ఇంకా కొద్దిగా అలా నిద్ర వచ్చేలాగా ఉంది, నిద్రపోవద్దులే అనేసి ఇంకా ఒక చిన్న పని ఉంటే పట్టుకుందామని వెళ్ళాను. ఆ పని ఏంటో చూసేయండి. పొయ్యి దగ్గర అంతా కూడా చూడండి అసలు ఎంత గలీజ్గా ఉందో, అసలు ఇగ్నోర్ చేయండి. ఇది నేను ఈ వీడియో పెట్టొద్దు అనుకున్నాను, కాకపోతే నేను ఎంత క్లీన్ చేశానో మీరు కూడా చూడాలి కదా అన్నట్టుగా అయితే వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా పిల్లలతో కుదరక కొన్ని డేస్ నుండి అలాగే అట్టు పెట్టేస్తున్నాను. ఇది ఎన్నో డేస్ది కాదులేండి, ఒక one or sorry two or three డేస్ది అంతే. ఇంకా మేమైతే అలా కిందకి లాగేసి వదిలేస్తున్నాము. దానివల్ల అయితే చూడండి ఎంతలా పేరుకుపోయిందో. అది కాకుండా ఇంకా పల్లెటూరు కదా తెలిసిందే, కోళ్ళు కుక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంకా జిమ్మేయడం, కుక్కలు పడుకోవడం, అలా దానివల్ల అయితే అలా మొత్తము పొయ్యి చుట్టూ అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే పేడ మట్టి కొద్ది కొద్దిగా రెండు కలిపేసి ఈ విధంగా పొయ్యికి, ఇది సిమెంట్ పొయ్యినే పొయ్యే కదా, అయినప్పటికీ కొద్దిగా అలా చుట్టూ అయితే రాసేసి దానికి ముగ్గు అయితే వేశాను. ఎంత బాగుందో కదా, ఏదైనా సరే శుభ్రం చేసుకుంటే చాలా బాగుంటుందబ్బా.
నాకైతే చాలా బాగా నచ్చింది. దీని మీద వంట చేద్దామన్నంత హ్యాపీగా అనిపించింది. కాకపోతే వంట చేయాలంటే మాకు ఇద్దరివే కదా, ఏం చేస్తాంలే అనిపించి ఒక బద్ధకం అంతే. కాకపోతే వంట చేసుకుంటే కట్టెల పొయ్యి మీద వంట కూడా చాలా బాగుంటుంది కదా. ఈ పొయ్యి ఒకటే కాదండి, ఇంకా మిగిలిన పేడతో నేను ఇంటి ముందు కళ్ళాపి కూడా కొట్టాను. అంటే ఇంటి ముందు ఎక్కడ అనుకుంటున్నారా, అటు సైడ్ అయితే ఖాళీగా ఉంటుంది కదా, అక్కడ ఇంటి ముందు వైరుకి ఇంకా పేడ ఉందిలే అనేసి ఇలా కొట్టాను. రోజు కొట్టుకున్నా కూడా బాగుంటుంది, కాకపోతే ఇంకా కుదరదు కదా రోజు పిల్లలతో. ఇక ఈ రోజు అయితే కొట్టాను, మధ్యాహ్నం టైంలో కొట్టాను, అది కూడా పిల్లలు పడుకున్న తర్వాత. చెప్పాను కదా మా బాబు పడుకున్నాడు అనేసి. ఇంకా ఈ ముగ్గులన్నీ వేసేసిన తర్వాత వాడు కూడా లేచేశాడు. ఇంకా ఈ విధంగా చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టాను. రోలు దగ్గర ఒక చిన్న చిన్న ముగ్గులు, ఇంటి ముందు కూడా ఇలా ముగ్గులు అయితే పెట్టాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా మా ఇంటి ముందు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇలా ప్రశాంతంగా ఉంటుందండి పల్లెటూరు వాతావరణం అంటే ఎంత బాగుంటుందో, ఫుల్ ఎంజాయ్ చేస్తాం అసలు, చాలా బాగుంటుంది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే చాలా హ్యాపీగా ఉండాలనిపిస్తుంది ఈ పల్లెటూరులో ఉంటే, చాలా బాగుంటుంది. ఒకసారి మా ఇంటి ముందు మీరే చూడండి ఎంత బాగుందో ప్రశాంతంగా అన్నట్టు. మీకు చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను, చెయ్యి బాగాలేదు అనేసి నేనైతే అప్పుడైతే ఏమీ వీడియోస్ తీయలేదు. చెయ్యి అయితే చూడండి హ్యాండ్ పైన అయితే ఈ విధంగా అయితే వచ్చింది, ఒక ఎముకలాగా అనిపిస్తుంది చూస్తూ ఉంటే. ఒక చిన్నపాటి ఎముక ఇరిగిపోతే పైకి ఎలా వస్తుందో అలా అయితే వచ్చింది. ఇంకా దానివల్ల అయితే చాలా భయమేసింది, చూపించుకుందాం అనేసి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. డాక్టర్కి అయితే చూపించుకున్నాను. చూపించుకుంటే ఇది కొంతమందికి అయితే తగ్గిపోతుంది, లేదంటేనేమో సర్జరీ చేయాలని అయితే అన్నారు. నాకైతే ఏం లేదు, ఇప్పుడు ప్రజెంట్ అయితే నొప్పి తగ్గిపోయింది. ఇంకా వాళ్ళు ఒక టాబ్లెట్ అయితే రాసిచ్చారు, ఇంకా అవైతే వాడాను, కొంచెం పర్లేదు ఇప్పుడు తగ్గింది. కాకపోతే ఏమైనా బరువుగా ఏమైనా పట్టుకున్నప్పుడు మాత్రం నొప్పిగా అనిపిస్తుంది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. ఈ హ్యాండ్ ఇలా చూసిన తర్వాత చాలా భయపడ్డాను. ఇంకా కొన్ని రోజులైతే మా మామయ్య వాడుకునే ట్యూబ్ అయితే ఉంటే దాన్ని అయితే వాడాను, పర్లేదు కొంచెం నొప్పి అయితే తగ్గింది. అలానే ఇంకా ట్యాబ్లెట్స్ అయితే డాక్టర్ ఇచ్చినవి వాడుతున్నాను కదా, ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఉంది. కాకపోతే ఇంకా ఎక్కువ రాసేసాను చూడండి ఇప్పుడైతే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో వస్తాను. వీడియో అయితే ఇంతే ఈరోజు వీడియో.